కాశీలో SumanTV.
SumanTV ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు కాశీయాత్రలో భాగంగా మనం కాశీకి వచ్చి, అంటే పాత బనారస్ అనే ఒక ప్లేస్కి వచ్చి బనారస్ చీరలు చూడకపోతే ఏమైనా బాగుంటుందా? వారాహి సిల్క్స్ వాళ్ళు వాళ్ళ వర్క్షాప్ ఏదైతే ఇక్కడ ఉందో వాళ్ళ దానికి వచ్చేసినాం అనమాట. అద్భుతమైన డిజైన్స్ స్పెషల్లీ డిజైన్ చేసుకొని ఇట్లా ఈ విధంగా వాళ్ళ యొక్క ఏదైతే శ్రద్ధ ఉంటుందో ఒక్కొక్క చీర పైన అది వాళ్ళ మీకు కనబడుతుంది అన్నట్టు. సో మీకు తెలుసు కదా, కాశీలో SumanTV sponsored by Varahi Silks.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
ఇది యాక్చువల్గా బనారస్లో జార్జెట్ సారీస్ ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. జార్జెట్లో చాలామంది సింగిల్ వరుస వేసుకోవాలంటే ఆలోచిస్తారు, కానీ బనారస్లో ప్యూర్ జార్జెట్ సారీస్కి వచ్చేసరికి చాలా ఇష్టంగా కట్టుకుంటారు. అది కూడా సింగిల్ వరుస కట్టుకోవచ్చు, ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా కనిపించదు కాబట్టి. ప్యూర్ కాటన్ జరీ అయ్యేసరికి ఏమవుతుందంటే మీకు గుచ్చుకునుడు కానీ, ఇరిటేషన్ కానీ, లేకపోతే ఇట్లా బుగ్గలాగా చీర అనిపించుడు కానీ అలాంటివి అనిపించవు అనమాట. ఇవి మొత్తం కూడా ఫ్లవర్స్, తీగలు, మంచి డిజైన్ ఇచ్చిండ్రు. నిజంగా ఇట్లాంటి వర్క్స్ అన్నీ కూడా దగ్గరుండి డిజైన్ చేసుకొని, లెంత్ చూడండి అసలు శారీది, ఇగో ఎంత పొడవు ఉందో చీర, మంచి వెయిట్ ఉంది ఇది. అంటే అట్లా అని బాగా బరువు మోయాలా అని అనుకోవాల్సిన అవసరం లేదు. బట్ క్వాలిటీ శారీస్ ఎప్పుడైనా కూడా కొంచెం వెయిట్ ఉంటుంది తెలుసు కదా మీకు, ఆ విధంగా ఉందన్నమాట. మంచి రెడ్ కలర్, టొమాటో రెడ్, మామిడి బిందెలు, రోజు పువ్వులు, ఈ మంచి తీగలు, కాంతారా వర్క్ అంటారు చూసినారా, అట్లుందనమాట ఇదంతా కూడా. వావ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ రిచ్గా ఉంది, రాయల్గా చూడండి. కతాన్ జంగ్లా అంటారంట ఈ వర్క్ని కూడా కంప్లీట్గా. ఒక్కసారి చీర పైన జరీ పెట్టి గుచ్చడం అల్లడం స్టార్ట్ చేశారంటే, వర్క్ చేయడం స్టార్ట్ చేశారంటే మొత్తం శారీ అయిపోయేదాకా కూడా జరీ కట్ చేయకుండా మీరు చూస్తే, అందుకే ఈ లైన్కి ఈ లైన్కి కూడా ఇట్లా మొత్తం కనెక్షన్స్ ఉంటాయి చూడండి.
ఇట్లా వెనకాల కూడా చేయి పైన హ్యాండ్లూము ప్లస్ చేయి పైన సిల్వర్ ఇంకా గోల్డ్ జరీని టర్న్ చేసుకుంటా వర్క్ చేయడం జరిగింది. సో that ఏంటంటే నీట్గా ముందు ఎట్లయితే నీట్గా ఉంటుందో వెనకాల కూడా అంతే నీట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్, దీని షైన్ కూడా ఒకసారి చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్కి మంచి ఇట్లా అని బార్డర్ వచ్చింది, చాలా బాగుంటుంది అసలు నిజంగా. ఒకసారి ఏమో కాంట్రాస్ట్ బ్లౌజ్లు వేసుకోవడం ఇష్టపడతారు, కొన్నిసార్లు ఏమో ఇట్లా దాని దాని యొక్క బ్లౌజ్ ఏదైతే ఉంటుందో అదే వేసుకోవడానికి ఇష్టపడతారు. బట్ మీరు బాగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే టూ కాస్ట్లీ మంచి రాయల్ సారీస్కి ఎప్పుడు కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ రావు. అండ్ నిజంగా చీర ఇట్లా అంటుంటేనే మీకు తెలుస్తుంది చూడండి ఎంత షైన్ ఉందో. బనారస్లో బనారస్ చీరలే దొరుకుతాయేమో అని కొంతమంది అనుకుంటారు, కానీ ఇది ప్యూర్ కోరా. ప్యూర్ కోరా పైన వీళ్ళు హ్యాండ్ టర్నింగ్ బూటీస్ ఇచ్చారు. సో ఇది కూడా ఎంత ఫైన్గా ఉంది చూడండి అసలు వర్క్. కంప్లీట్గా బార్డర్ అంతా కూడా అసలు లోపల వైపు బయట వైపు మీకు ఎక్కడ ఇంత చిన్న ఇట్లా ఇది లేచినట్టు కూడా అనిపించదు. పెళ్ళిళ్ళకి కొంతమంది కొంచెం డిఫరెంట్గా చూస్తుంటారు కదా, అట్లాంటి వాళ్ళకి బాగుంటుంది ఇది. చెక్స్ వచ్చినాయి అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. ఇది బ్లౌజు, ఇది కొంగు. సో కొంచెం పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా కట్టేసుకోవచ్చు ఈ చీర. అసలు ఈ ఈ సారీ యొక్క పేరు కూడా ఇనుండరేమో ఇంకా మన దగ్గర మార్కెట్లో, బట్ వీళ్ళు తయారు చేపిస్తున్నారు ఆల్రెడీ. దీన్ని రా సిల్క్ అంటే రా మ్యాంగో సిల్క్ అంటారంట. మ్యాంగో కలర్ ఉందని మ్యాంగో అంటలేరు, దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి. బట్ రా మ్యాంగో సిల్క్ అనేది ఈ యొక్క క్లాత్ ఏదైతే ఉందో దానికి వాళ్ళు ఇచ్చిన పేరు. అసలు కాంబినేషన్ చూడండి, ఈ ఎల్లో ఏంది, ఈ అనియన్ పింక్ ఏంది, అసలు అసలు ఈ రెండు కాంబినేషన్స్ అంటే ఈ రెండు ఒక దగ్గర కలిపి నేయాలి, కలిపి కలరింగ్ చేయాలి అన్న ఆలోచన రావడమే కొంచెం రేర్గా మనకి కనిపించే కలర్స్ ఇవి. సో యాక్చువల్గా దీంట్లో కూడా డబుల్ బార్డర్ వచ్చింది చూడండి. మామూలుగా సారీస్కి మనము ఇట్లాంటి బార్డర్స్ చూస్తాం జనరల్గా, బట్ ఇక్కడ ఈ నెట్ లాంటి బార్డర్ కూడా వచ్చింది. ఇలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు చాలా అంటే చాలా కంఫర్టబుల్గా చాలా మంచి ఇట్లా పట్టుకొని ఉంటుంది కాబట్టి లావు కనిపించకుండా సన్నగా కనిపిస్తాము. అండ్ దీని బూటీ కూడా చూడండి నీట్గా నీట్గా ప్లాన్ చేసిర్రు. ఇగో సిల్వర్ బూటీ చిన్న వేసిర్రు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది ఈ చీర, నాకు బాగా నచ్చింది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. అయితే వీళ్ళు చెప్తున్నది ఏంది అని అంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ దీంట్లో కస్టమైజ్ చేయగలుగుతారంట వీళ్ళు. కొంగు కూడా అసలు ఈ పింక్ నాకు బాగా నచ్చిందబ్బా. దీని బ్లౌజ్ ఇట్లా రావడం వల్ల శారీ కూడా బాగా హైలైట్ అవుతుంది. ఇది బ్లౌజ్ కింద బార్డర్. మంచి డిజైనర్ని పెట్టుకొని చాలా అద్భుతమైన డిజైన్స్ చేసుకుంటున్నారు అనిపిస్తుంది. శారీ వరల్డ్లో ఒక డిఫరెంట్ ముద్ర వేసుకుంటారేమో తొందరలోనే అన్న ఫీలింగ్ వస్తుంది ఇవన్నీ చూస్తుంటే నాకు.
ఎంత బాగుంది తెలుసా ఇది. ఏదైతే రా మ్యాంగో సిల్క్ అని ఇందాక ఒక క్లాత్ చూపించిన కదా, సేమ్ క్లాత్ మస్తు షైనింగ్ ఉంది. అయితే దీంట్లో ఇప్పుడు వరకు ఈ యొక్క కొలాబరేషన్ ఆఫ్ the work అనేది మనం తక్కువగా చూస్తుంటాం. ఈ మధ్య కొంతమంది అట్లా వేస్తున్నారు, కంచి బార్డర్లో వేస్తున్నారు బనారస్కి అట్లా. సో అదేవిధంగా ఇదంతా చికెన్ కర్రీ వర్క్. మీకు తెలుసు కదా లక్నో చికెన్ కర్రీ వర్క్కి ఉన్న డిమాండ్ ఎప్పటికీ తగ్గదు. అది కూడా చాలా అంటే చాలా ఫైన్ చికెన్ కర్రీ వర్క్ ఇది. చాలా తిన్న థ్రెడ్తోని ఎంత అద్భుతంగా చేసిండ్రు అసలు. దీనికి బార్డర్ కింద వాళ్ళు బాందిని డైయింగ్ చేయించారు దీనికి. అసలు ఆ కలర్స్ చూస్తే కొనుక్కొని కట్టేసుకోవాలనిపిస్తుంది మనకు, అంత మంచి కలర్స్ ఉన్నాయి. ఇట్లా pink, orange, green, blue, mustard yellow ఇలాంటి అన్ని కలర్స్ దీంట్లో ఉన్నాయి. దీంట్లో కూడా వాళ్ళు కస్టమైజ్ చేస్తారట. కొంగు కూడా అసలు మొత్తం చాలా ఫైన్ వర్క్. దీని బ్లౌజ్ కూడా ఇగో, అంటే బేసిక్గా ఇలాంటి చీరలకు ఎప్పుడైనా కూడా బ్లౌజ్ సింపుల్గా ఉండాలి, సేమ్ కలర్ ఉండాలి, లేకపోతే మనం కట్టుకోవడం కష్టం కాంట్రాస్ట్లు గింట్రాస్ట్లు అంటే. హండ్రెడ్ పర్సెంట్ ఇది మార్కెట్లోకి దించిన తర్వాత అసలు పిచ్చి పిచ్చిగా సేల్ అయిపోతాయి, దాంట్లో డౌటే లేదు. పెళ్ళిళ్ళకి కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళకి ఇలాంటి కలర్స్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, బార్డర్లా ఈ డిజైన్లు కామన్గా కనిపిస్తాయి కానీ ఇవి కనిపించవు మనకి. కుప్పడం బార్డర్ ఇది, దీన్ని సెపరేట్గా నేసి శారీకి అటాచ్ చేసిర్రు, ఇక్కడ కనిపిస్తుంది అందుకోసమే మనకి ఇట్లా దీని నుంచి దానికి, దీని నుంచి దానికి ఇట్లా మగ్గం పైన వర్క్ చేసినట్టు. అండ్ ఇది ప్యూర్ కథాన్, కథాన్ అంటే ప్యూర్ సిల్క్, బనారస్ సిల్క్. ఇది బనారస్ సిల్క్ పైన ఈ టర్నింగ్ బూటా వేసారు. అసలు ఎంత బాగుందంటే చాలా ఫైన్ వర్క్. అండ్ చూస్ చూసిన వాళ్ళకి కాస్ట్లీ చీర అబ్బా ఇది. లోపల ఇగో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, మంచి ప్యూర్ సిల్క్ కదా, దాంట్లో ఆటోమేటిక్గా ఒక రకమైన షైన్ ఉంటుంది. సో ఆ షైన్తోని చిన్న బార్డర్ ఇచ్చిండ్రు టు not to confuse నిజంగా చెప్పాలంటే. సో చాలా బాగుంది. జార్జెట్ పైన టస్సర్ సారీ ఇది జబర్దస్త్ ఉంది, నాకు బాగా నచ్చింది. కంపల్సరీ నేను కొనేసుకుంటే ఇక్కడ నేను చూపించిన జస్ట్ అట్లా జస్ట్ శాంపుల్ అది, బట్ ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి యాక్చువల్లీ. సో ఏదైతే వీళ్ళ వారాహి వాళ్ళ వర్క్షాప్ ఉందో దీంట్లో చాలా అద్భుతమైన వర్క్ చేస్తున్నారు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్, చాలా డెడికేటెడ్ వర్కర్స్ ఉన్నారు వీళ్ళకి. చాలా మంచి quality, fine quality with comfort and మంచి కలర్స్. మెయిన్గా colour combinations are very important సారీస్కి. ఆ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చేసింది.
ఇక్కడ మగ్గం పైన ఒక చీర ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి అసలు. ఒక్కొక్క చీర నెల రోజులు నేస్తారంట ఒకళ్ళు ఇద్దరు కలిసి. అంటే డిజైన్ని బట్టి, దాని యొక్క క్వాలిటీని బట్టి, దాని దానిపైన ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో దాన్ని బట్టి. ఇట్లాంటి వర్క్ షాప్స్ వీళ్ళకి బనారస్లో ఎన్నో ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే వారాహి వాళ్ళ గొప్పతనం ఒకటి డెఫినెట్గా మనం మాట్లాడుకోవాలి ఏంది అని అంటే, కంచి చీరలు కంచిలనే నేర్పించుకుంటారు, వాళ్ళకి సొంత వర్కర్స్ ఉన్నా కూడా. అట్లా బనారస్ చీరలు బనారస్లోనే నేర్పిస్తారు. ఎందుకంటే స్వప్న గారిని కలిసినప్పుడు ఆవిడ she the founder, ఆమెను కలిసినప్పుడు ఆమె అనింది ఏమనంటే, చీరకి జస్ట్ వర్క్ చేయించడం ఇంపార్టెంట్ కాదండి, ఆ క్లైమేటిక్ కండిషన్స్ ఇంపార్టెంట్. కంచి చీర మా దగ్గర మేము ఇక్కడ హైదరాబాద్లో నేర్పించి చూస్తే ఆ క్వాలిటీ రాలేదు, అట్లనే సేమ్ బనారస్ కూడా ట్రై చేసినాము, ఏది ఎక్కడ చేయాలో అక్కడ చేస్తేనే దాని క్వాలిటీ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడనే హైర్ చేసుకొని, ఇక్కడనే డిజైన్ చేయించుకొని, అన్నీ ఇక్కడనే చేయించుకొని వాళ్ళు స్పెషల్గా వర్క్షాప్ పెట్టుకొని వాళ్ళు మొత్తం కంప్లీట్గా కూడా ఈ వర్క్ చేయించడం జరుగుతుంది అన్నమాట. సో మీరు చూస్తూనే ఉండండి, ఇంకా కాశీ ముచ్చట్లు చాలా ఉన్నాయి, వాటన్నిటిని కూడా మీ ముందుకు తీసుకొస్తా. కాశీలో SumanTV ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు వారాహి సిల్క్స్.
కాశీలో SumanTV sponsored by Varahi Silks.